హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో బెండకాయ కూరలో టమాటాలు వేసి ఎలా కూర చేసుకోవాలో చూపించబోతున్నాను. బెండకాయలతో ఎక్కువగా బెండకాయ కూర కానీ, లేదంటే ఫ్రై కానీ, లేదంటే బెండకాయ పులుసు కానీ చేస్తారు కదా. కానీ ఇక్కడ నేను టమాటాలతో బెండకాయ కూర చేయబోతున్నాను. అంటే బెండకాయ కూరలో టమాటాలు కూడా వేస్తున్నాను. ఎట్లా బెండకాయ టమాటా కూడా చాలా బాగుంటుంది. మరి టమాటా బెండకాయని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇక్కడ నేను అర కేజీ బెండకాయలు తీసుకుంటున్నాను. అలాగే వీటికి తగ్గట్టుగా పావు కేజీ టమాటాలను కూడా తీసుకుంటున్నాను. అర కేజీ బెండకాయలకు పావు కేజీ టమాటా వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత వీటిని ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేయాలి. మామూలుగా బెండకాయ ఫ్రైకి ఎలా కట్ చేస్తామో అలాగే కట్ చేయాలి. అలాగే టమాటా ముక్కలు, నాలుగు పచ్చిమిర్చీలు, అలాగే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి ఇలా రెడీ ఉంచాను. ఇప్పుడు స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి దాంట్లోకి థర్టీ టు ఫార్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం దీంట్లో ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా మంచిగా వేయించుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసేసి ఇవన్నీ మంచిగా కలిపేసిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసేయాలి. అయితే ముందుగా టమాటాలు వేస్తేనే టమాటాలు మంచిగా ఉడుకుతాయి కాబట్టి ఫస్ట్ టమాటాలు మాత్రమే వేసుకోవాలి. ఈ టమాటాలు వేసి కూడా మంచిగా కలిపిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేస్తున్నాను. టమాటా వేసాం కాబట్టి కొంచెం కారం పొడి వేస్తే కూడా బాగుంటుంది. మామూలుగా బెండకాయ ఫ్రైకి వేయం కానీ ఇలా టమాటా బెండకాయకు వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం కారం పొడి కూడా వేసాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలపాలి. తర్వాత రెండు నిమిషాల వరకు కూడా మూత పెట్టేసి మంచిగా ఉడకబెట్టుకోవాలి టమాటాలను. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ రకంగా ఉడికాయి కాబట్టి, అంటే మంచిగా ఉడికే వరకు కూడా ఉడకబెట్టుకోవాలి. తర్వాత బెండకాయలు వేసిన తర్వాత టమాటాలు సరిగా ఉడికాయి కాబట్టి ముందుగా ఇట్లా మంచిగా ఉడకబెట్టిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి రెడీ ఉంచిన బెండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. తర్వాత వీటిని అటు ఇటు అనుకుంటూ మంచిగా కలపాలి. అయితే ఇప్పుడు స్టవ్ని మాత్రం medium flame to low flame వరకు మార్చుకుంటూ ఇట్లాగే ఫ్రై చేసుకోవాలి. దీనిపైన మూత మాత్రం పెట్టొద్దు. ఇప్పుడు బెండకాయలు వేసిన తర్వాత ఎందుకంటే బెండకాయలు కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి కాబట్టి మూత పెట్టేసి బెండకాయ ఫ్రై చేసుకుంటే ఇంకా జిగురు ఎక్కువగా అవుతుంది కాబట్టి ఇట్లా మూత లేకుండానే ఈ రకంగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల బెండకాయలు కూడా బాగా ముక్కలు ముక్కలు రావు, అలాగే బెండకాయ కూర జిగురు జిగురుగా కూడా ఉండదు కాబట్టి ఇట్లా చూడండి ఈ రకంగా ఉండేటట్టు చేసుకోవాలి. తర్వాత కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. అయితే నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఎక్కువ మాడిపోతున్నట్టు అవుతుంది కాబట్టి బెండకాయ కూర. కాబట్టి ఫైనల్గా లాస్ట్కి ఇప్పుడు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి మాత్రమే వేసాను. తర్వాత కొత్తిమీర ఆకు ఉంటే కొత్తిమీర ఆకు, లేదంటే వేయించిన ధనియాల పొడి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. ఈ బెండకాయ కూర ఎక్కువగా చపాతీలో కానీ, లేదంటే జొన్న రొట్టెలో కానీ, లేదంటే వేడివేడి అన్నంలోకి ఏదైనా రసం ఉన్నప్పుడు కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే బియ్యపట్లు చేసుకున్నప్పుడు కానీ, లేదంటే జొన్నట్లు చేసుకున్నప్పుడు కానీ, లేదంటే బియ్యపు రొట్టె లాంటివి చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి. అట్లాంటివి చేసుకున్నప్పుడు మాత్రం ఇట్లాంటి కూర చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి బెండకాయ టమాటా కూర. ఎప్పుడు చేయని వాళ్ళైతే ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు ఇలా చేస్తే మీకు ఎలా వచ్చిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.